నూతన నటీనటులు జాలా అరవింద్, పవిత్ర నటిస్తున్న కొత్త సినిమా పూజ కార్యక్రమాలతో లాంఛనంగా ప్రారంభమైంది. మెగా మూవీ క్రియేషన్స్ బ్యానర్పై ప్రొడక్షన్ నెంబర్ 1గా శ్యామ్ వట్టి ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. బుధవారం సత్రంపాడు అంబికాదేవి ఆలయంలో పూజా కార్యక్రమంతో మొదలైంది. ముహూర్తపు సన్నివేశానికి ప్రముఖ సినీ నిర్మాత, అంబికా గ్రూప్ సంస్థల అధినేత అంబికా కృష్ణ క్లాప్ కొట్టి ప్రారంభించారు. వెంకట్ జుత్తిగా దర్శకత్వం వహించారు. అంబికా కృష్ణ మాట్లాడుతూ కంటెంట్ ఉంటే చిన్న చిత్రమైన ఘన విజయం సాధిస్తుందన్నారు. ప్రేక్షకుల నాడిని గుర్తించి అందుకు అనుగుణంగా చిత్రాలు తీయాలని చెప్పారు. ప్రస్తుతం ప్రేక్షకులు హాస్య ప్రధానమైన చిత్రాలను ఆదరిస్తున్నారని పేర్కొన్నారు. ఇటీవల విడుదలైన చిన్న చిత్రాలు పెద్ద చిత్రాల కంటే ఘన విజయం సాధించాయని అన్నారు. ఇటీవల విడుదలైన కాంతార చిత్రమే ఇందుకు ఉదాహరణని తెలిపారు. నిర్మాత చిత్రానికి ఆయుపట్టు లాంటి వారని, కంటెంట్ లేని చిత్రాలు తీస్తే సంగీతం లేని పాటలా ఉంటాయని, క్రియేటివిటీని సృష్టించి కొత్త ఆలోచనలతో చిత్రాలు నిర్మించాలని ఆయన సూచించారు. డైరెక్టర్ వెంకట్ మాట్లాడుతూ పాత కొత్త తారాగణంతో చిత్రాన్ని తెరకెక్కిస్తున్నామని అన్నారు. ఈ చిత్రంలో సీనియర్ నటులు ఆమని, శుభలేఖ సుధాకర్, గౌతమ్ రాజుతో పాటు మరో 25 మంది నటిస్తున్నారని తెలిపారు. మార్చిలో సినిమా విడుదలకు సన్నాహాలు చేస్తున్నామని, ప్రేక్షకులు ఆదరించేలా చిత్రాన్ని రూపొందిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో బోనిరెడ్డి శ్రీనివాస్, వేగి వెంకట్రావు, కె మురళి తదితరులు పాల్గొన్నారు.
ఆచమ్యాం కేశవాయ స్వాహ కేశవాయ గోవిందాయ నమః విష్ణవే నమః మధుసూదనాయ నమః త్రివిక్రమాయ నమః వామనాయ సంస్మృణాపుంసాం సర్వతో జయమం గణపతి ప్రాభవః येषామిందీవరస్యాం మహోదయస్తు గ్రామయం సర్వమంగళ గౌరీ నారాయణే నమోస్తుతే. వెంకటాభ్యా నమః శచీపుత్రాభ్యా నమః పూర్వోక్తేవం విశేషణధిష్ఠా పూర్ణ ఆయుష్యాభివృద్ధ్యర్థం.
ఈ వెంకట్ డైరెక్టర్ గారు ఆల్రెడీ అనన్య అనే సినిమాలో ఇద్దరికి హీరోగా కూడా యాక్ట్ చేశారు. ఇది ఫస్ట్ టైము అతను డైరెక్ట్ చేయటం. ఇవాళ కొత్త క్రియేటివిటీని, కొత్త ఆలోచనని సినిమా ఇండస్ట్రీ కోరుకుంటా ఉంది. అటు సైడ్గానే పయనిస్తూ ఉంది. వేల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు పెట్టి సినిమాలు తీసినా కూడా ఆడతాయో లేదో తెలియని పరిస్థితి. కంటెంట్ ఉంటే అది ఎక్కడ సినిమా అయినా కూడా ఎంతో స్థాయికి వెళ్ళిపోతూ ఉంది. ఇవాళ ఆ కంటెంట్ చూసే కాంతారా అనే డబ్బింగ్ సినిమా 700 కోట్ల రూపాయలు వసూలు చేస్తూ ఉంది. సో కంటెంట్ ముఖ్యం. నేను ఒకటే చెప్తాను డైరెక్టర్ గారు, మీకు కానీ ప్రొడ్యూసర్ గారికి కానీ, సినిమాలో కంటెంట్ ప్రధానం. కంటెంట్ లేకుండా సినిమా తీస్తే సంగీతం లేని పాటలాగా ఉంటుంది. కాబట్టి ఆ విషయంగా మీరు ఖచ్చితంగా ఉండండి. అలాగే ఇంకో విషయం కూడా చెప్తున్నాను, ఫైట్లు చూసి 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 ప్రజలు కూడా విసిగెత్తిపోయారు. ఒక గన్ను కాదు 100 గన్నులు పెట్టుకుని, గన్నులు ఉన్నటువంటి ఒక బండి వేసుకుని దాని మీద పేల్చడాలు ఏంటేంటో చేసేస్తున్నారు. చివరికి దాని మీద చిరాకు వచ్చేసింది. వాళ్ళు మళ్ళీ కామెడీకి ప్రాధాన్యత పెరిగింది. మీ సినిమాలో కామెడీ ట్రాక్ ఎలా ఉందో నాకైతే తెలియదు, కానీ ఒకవేళ కామెడీ ట్రాక్ లేకపోయినా కూడా దాన్ని పెంచుకోండి. కామెడీ ట్రాక్కు జనాలు బాగా అట్రాక్ట్ అవుతున్నారు ఇవాళ అనేది కూడా నేను ఖచ్చితంగా మీకు చెప్తున్నాను. కాబట్టి ఆ నిర్మాత గారిని యొక్క ఆశీస్సులు ప్రతిరోజు తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఇవాళ నిర్మాతలు ఎలా అయ్యారంటే చివరికి అకౌంటెంట్గా తయారైపోయారు. క్యాష్ బాక్స్ పుచ్చుకుని తిరగడం తప్ప ఇంకోటి చేయట్లేదు. అలా కాకుండా మీ గౌరవాన్ని మీరు నిలబెట్టుకోండి. నిర్మాతగా మీ స్టైల్ మీరు మెయింటైన్ చేయండి. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఖచ్చితంగా డైరెక్టర్లు అందరూ కూడా మీతో సహకరిస్తారని నమ్ముతున్నాను. ఎందుకంటే ఈ కుర్రల్లో మంచి వాక్చాతుర్యం ఉంది, మెత్తదనం ఉంది, మాట్లాడే విధానంలో ఒక అణుకు ఉంది, పైకి వచ్చే లక్షణాలు బాగా ఉన్నాయి డైరెక్టర్కి. అలాగే హీరో గారు కూడా నాకు బాగా అర్థమైంది అతని యొక్క మనస్తత్వాన్ని బట్టి. కాబట్టి I wish all the best everyone. అందరిని ఇందులో పనిచేసే క్రూ అందరికీ కూడా, డిఓపి వాళ్ళు ఎవరెవరో పేరైతే నాకు తెలియదు కానీ అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ సినిమా గ్రాండ్ హిట్ కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.
క్రియేటివ్గా ఆలోచిస్తాడు కాబట్టి, ఎందుకంటే నేను అనన్య సినిమా ప్రొడ్యూసర్ని, ఇతనే హీరో దాంట్లో. అప్పటి నుంచి ట్రావెల్ చేస్తూ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కడదాం అనుకుంటున్నాను, మీ అభిప్రాయం ఏంటని చెప్పని అడిగితే చేసుకోవయ్యా పర్వాలేదని చెప్తూ మన దేవాలయంలో ఈవేళ ఓపెనింగ్ ఉందని కాకేస్తే బయలుదేరి రాజమండ్రి నుంచి వచ్చాను. తెలివిగా ఇతను ఇప్పుడున్నటువంటి ప్రజానీకాన్ని అర్థం చేసుకుంటూ సినిమాని తీయాలని, దీన్ని 10 రెట్లు లాభాలు రావాలని ఆశిస్తూ.
మా మూవీ ముహూర్తానికి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన అంబికా కృష్ణ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మేము కూడా
ఈ చిత్రాన్ని ఆహ్వానించి మా యందు ఎప్పుడు పిలిచినా సరే మా ఆహ్వానం మన్నించి మాకు సపోర్ట్ చేస్తున్న ముఖ్య అతిథులు అంబికా కృష్ణ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సినిమా.
మెగా మూవీ క్రియేషన్స్‌లో ప్రొడ్యూసర్ 1 దాంట్లో మనకి మూవీ ఒకటి చేస్తున్నాము. దానికి ముఖ్య అతిథిగా అంబికా కృష్ణ గారు విచ్చేసినందుకు ధన్యవాదములండి మా అందరి తరపు నుంచి. అట్లానే ఇప్పుడు మా కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇచ్చి ఈ మూవీలో చేయడానికి ఇటువంటి అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు ముందుగా ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి ధన్యవాదాలు చెప్తున్నా అండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా thank you so much అండి.
ఈ సినిమాలో ఇది ఒక 90s బ్యాక్గ్రౌండ్లో వచ్చి అప్పట్లో ఆ రోజుల్లో వచ్చే ఒక కల్పిత కథ అది. ఇందులో పాత్రలు కాస్టింగ్ వచ్చేసరికి కొత్త పాత కలయికతో అనేక పాత్రలు ఉన్నాయి. చాలా ప్రాధాన్యమైనటువంటి కొన్ని పాత్రలకి కొంతమంది సీనియర్ ఆర్టిస్టులను తీసుకోవడం జరిగింది. ఆమని గారు ఒక ప్రధాన పాత్ర లీడ్ రోల్ చేస్తున్నారు. అట్లాగే శుభలేఖ సుధాకర్ గారు, అట్లాగే గౌతమ్ రాజు గారు, జబర్దస్త్ రాజమౌళి, రవిప్రకాష్, తర్వాత మన రంగస్థలం మహేష్, ఇట్లాగా దిల్ రమేష్ గారు, సమీర్ గారు, భోగిరెడ్డి శ్రీనివాస్ గారు, భూపాల్ రాజు గారు, ఇట్లాగే చిత్రం సీన్ గారు, ఇట్లాగే అనేక మంది ఒక సుమారు ఒక 25 మంది పైనే ప్యాడింగ్ ఇందులో ఉన్నారు.
సమీర్.
అలాంటి ఒక కొత్త పాత కలయికతో మేము ఈ సినిమాని తెరకెక్కించడం జరుగుతుంది. మిగతా దీని గురించి, ఈ సినిమా గురించి తదుపరి ఏ అప్డేట్ ఉన్నా సరే నేను మీకు ఇస్తూ ఉంటాను. షూటింగ్ రన్నింగ్లో మీకు మేకింగ్ వీడియోస్ అని, మేకింగ్ విజువల్స్ ఫొటోస్ అని మేము ఇస్తూ ఉంటాను. రేపటి నుంచే ఈ చిత్రీకరణ స్టార్ట్ అవుతుంది. సర్వవేగంగా ఎక్కడ స్టాప్ చేయకుండా 1.5 మంత్లో ఈ సినిమాని కంప్లీట్ చేసే దిశలో ప్రొడ్యూసర్ గారు కొంచెం ఉన్నారు. ఈ సినిమాని అట్లా కంప్లీట్ చేసి సమ్మర్కి మార్చిలో తెరపైకి తీసుకొచ్చి ఆలోచనలో ఉన్నాము. దీనికి మాకు మీ మీడియా వారి సపోర్ట్ చాలా అవసరపడుతుంది. మీరు ఎప్పుడు మాకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాము.